Hi friends, so మీరు లైవ్ లో చూస్తున్నారు, ఇక్కడ మనం 130 acres red sandal farm land లో ఉన్నాం అనమాట. వెలుగొండ ప్రాజెక్ట్ ఇది, మా కంపెనీ ఇది. సో చూసారు కదా, ఇక్కడ 4 years plant ఇది, రెడ్ శాండిల్ ప్లాంట్. చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఎర్రచందనం అనేది పండదు, సరిగా పెంచరు అని చెప్పి. సో ఇక్కడ చూడండి, 4 years plant మా వెంచర్ లో ఎంత మంచిగా గ్రోత్ అనేది ఉంది చూడండి, హైట్ ఎంత హైట్ ఉంది చూడండి. ఇక్కడ కైవరం కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో కైవరం. జస్ట్ 4 years venture అనమాట ప్లాంట్ ఇది. ఈ ఒక్క చెట్టు ఒకటే కాదు, మీరు ఈ చుట్టుపక్కల ఎక్కడైనా చూడండి, తీసుకోండి ఫ్రెండ్స్, అన్ని కూడా చూడండి, సేమ్ ఈక్వల్ గ్రోతే ఉంది ఇక్కడ. దీనికి రీజన్ ఏంటంటే ఫస్ట్ థింగ్ ఇక్కడ ఏదైతే సాయిల్ ఉందో, ఈ సాయిల్ ఏదైతే ఉందో ఈ సాయిల్ సపోర్ట్ వల్లే ఈ రకంగా అనేది ఎర్రచందనం పెరగడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా మందికి అపోహలు ఉన్నాయి, ఎర్రచందనం ఎక్కడ పడితే అక్కడ పండుతుందని చెప్పి. ఇది కాదు ఫ్రెండ్స్, అపోహలు అనేది మానండి, వేడవండి. సో ఇక్కడ లైవ్ లో మీరు చూస్తున్నారు 130 ఎకరాల వెంచర్ ఇది. అన్ని చెట్లు కూడా చూస్తున్నారు, ఒకే ఈక్వల్ గ్రోత్ అనేది ఉన్నాయి. సో ఇక్కడ ఇంకో విషయం.